అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు ఇదంతా ఎన్నికల సీజన్ కాబట్టి రకరకాల సంస్థలు, రకరకాల ఒక మీడియా సంస్థ కావచ్చు, ఏజెన్సీలు కావచ్చు, రకరకాల సోర్సుల ద్వారా ఈ సర్వేలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. సో ఈరోజు ఒక రైజ్ సంస్థ ఒకటి సర్వే రిలీజ్ చేసింది. రైజ్ సంస్థ వాళ్ళు గత ఏడాది ఆగస్టులో కూడా రిలీజ్ చేశారు. నూటికి నూరు శాతం T D P government, T D P plus Janasena గెలిచి తీరుద్దని చెప్పారు. ఈరో ఈరోజు కూడా ఆ రైజ్ సంస్థ అదే పకడ్బందీగా ఒక రిపోర్ట్ రిలీజ్ చేసి గతంతో పోలిస్తే టీడీపీ జనసేన పొత్తు ఇంకా బలంగా ఉంది, సో నూటికి నూరు శాతం వైసీపీ ఓడిపోద్ది అని ఈరోజు ఇచ్చిన రిపోర్ట్లో కూడా పేర్కొన్నారు. సరే, ఆ రైజ్ ఇచ్చిన రిపోర్టు జిల్లాల వారీగా, సామాజిక వర్గాల వారీగా, నియోజకవర్గాల వారీగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అనేది నేను మళ్ళీ సెపరేట్ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో అయితే వైసీపీకి అనుకూలంగా వచ్చిన ఒక రిపోర్ట్ ఒకటి ఉంది. ఎలక్షన్స్ ఎలక్షన్స్ ఈఎల్ఈసి ఎస్ఈఎన్సిఈ అనే సంస్థ. సో మరి అది దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటో నాకైతే తెలియదు, ఎంత అథారిటీ అథెంటికేషన్ అనేది నాకైతే తెలియదు. ఆ సంస్థ ఒక సర్వే రిలీజ్ చేసింది నిన్న. ఆ సర్ సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచే అవకాశం ఉందంట. టీడీపీ జనసేన కేవలం యాభై మూడు నియోజకవర్గాలు మాత్రమే గెలుస్తాయంట. సో వాళ్ళు రకరకాల వర్గాలు, మహిళలు, గృహిణులు, యువత, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, ఇలా రకరకాల వర్గాల వారీగా కూడా సర్వే చేస్తే ఒక్క విద్యార్థుల్లో తప్ప మిగిలిన అందరిలో కూడా సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలని కోరుకుంటున్నట్టుగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ చాలా క్లియర్గా పేర్కొన్నారు. నేను ఆ రిపోర్ట్ చూసి షాక్ అయ్యా. అలాగే ఓటింగ్ పర్సంటేజ్లో కూడా వైసీపీకి గత ఎన్నికల్లో ఉన్న ఓటింగ్ పర్సంటేజే ఇచ్చారు, ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఉందంట. టీడీపీ ప్లస్ జనసేనకి ఫార్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ అంట. అంటే సేమ్ గత ఎన్నికల్లో ఎలాగైతే ఉందో అదే ఓటింగ్ పర్సంటేజ్ ఇచ్చారు వైసీపీకి, టీడీపీకి, జనసేనకి. అయితే సీట్లు మాత్రం గత ఎన్నికల్లో వైసీపీకి నూట యాభై ఒకటి వచ్చాయి. ఇప్పుడు మాత్రం వీళ్ళ పొత్తు ఉంది కాబట్టి ఒక ముప్పై సీట్లు వైసీపీ కోల్పోయే అవకాశం ఉంది. సో నూట ఇరవై రెండు సీట్లు మాత్రమే వైసీపీ గెలుచుకోబోతోంది అనేది వాళ్ళు ఇచ్చిన లెక్క అనమాట. సో ఇది చూసిన తర్వాత అంటే నేను రైజ్ ఇచ్చిన రిపోర్ట్ కూడా పూర్తిగా నూటికి నూరు శాతం వాస్తవం అని నేను చెప్పలేదు. అలాగే ఈ ఎలక్షన్స్ అని వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా నూటికి నూరు శాతం వాస్తవం అని మనం నమ్మలేం. ఎందుకంటే చాలా చోట్ల వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ నేను క్షుణ్ణంగా పరిశీలిస్తే దాని మీద వీడియో చేయాలో వద్దని ఆలోచించా, టైం వేస్ట్ అని. కాకపోతే చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఏ రిపోర్ట్ వచ్చినా, ఏ సర్వే రిపోర్ట్ వచ్చినా సరే అన్న ఇది నిజమా కాదా, ఇది నిజమా కాదా, ఇది ఎంతవరకు వాస్తవం, ఇది బాగా సర్క్యులేట్ అవుతుందని అంటారు. సో నేను ఒకటే చెప్తున్నా, ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేబీ పబ్లిక్ కొంత ఓపెన్గా మాట్లాడడానికి ఇష్టపడతారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ, అనుకూలత కానీ, రాజకీయ అంశాలు కానీ ఓపెన్గా మాట్లాడడానికి ఇష్టపడతారు. ఈవెన్ ఇప్పటికీ కూడా చాలా చోట్ల వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు ప్రజలు స్వేచ్ఛగా చెప్పలేకపోతున్నారు. మన ఛానల్ ద్వారా మనమే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసాం, నేను కూడా చెప్పాను మీకు. సో అప్పుడే మనం ప్రజలతో శాంపిల్స్ తీసుకున్నప్పుడు ఎవరూ ఓపెన్గా చెప్పలేకపోయారు. ఓన్లీ లీడర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు కానీ చెప్పారే తప్ప నేరుగా ఒక సాధారణ ఓటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ కొన్ని క్వశ్చన్లు అడిగితే వాళ్ళు మనల్ని అనుమానంగా చూస్తారనమాట. ఈడు ఎక్కడి నుంచి వచ్చాడో, ఈడు మన సంక్షేమ పథకం ఏమైనా కట్ చేసేస్తాడేమో, వీడికి ఏం చెప్తే ఏం నష్టం వస్తుందో అనేటట్టు ఆలోచిస్తారు. సో ఇప్పుడు వచ్చే సర్వేలు ఎలక్షన్ సీజన్ కాబట్టి వచ్చే సర్వేలన్నీ కూడా బూటకం, నాటకం. ఇవన్నీ కూడా ఫీల్డ్ లెవెల్లో శాంపిల్స్ కలెక్ట్ చేసే సర్వేలు కాదు. ఇంక్లూడింగ్ ఆత్మసాక్షి లాంటి సర్వే కూడా నేనైతే అదే చెప్తా. వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి శాంపిల్స్ కలెక్ట్ చేసేది కాదు. ఫీల్డ్కి వెళ్తే శాంపిల్స్ కలెక్ట్ చేస్తుంటే ఎవరు చెప్పట్లా. మేబీ ఫోన్లు డేటా తీసుకొని ఏదో వాళ్ళకున్న పరిచయాల ద్వారా, వాళ్ళకున్న నెట్వర్క్ ద్వారా క్షేత్రస్థాయిలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫోన్ చేసి డేటా కలెక్ట్ చేసి ఇస్తే ఇస్తారేమో తప్ప ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి చేసేదైతే శాంపిల్స్ కలెక్షన్ అయితే మాత్రం జరగదు. సో మన సర్వే కూడా మనం శాంపిల్స్ కలెక్షన్ చాలా తక్కువే చేయగలిగాం. శాంపిల్స్ కలెక్షన్ పాసిబిలిటీ లేదు అసలు. ఎవరు కూడా క్షేత్రస్థాయిలో అంత చైతన్యం ఉంది జనంలో. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే ఈ రైజ్ అనేది చూసి టీడీపీ వాళ్ళు మురిసిపోక్కర్లేదు, లేదా ఈ ఎలక్షన్స్ అనేది చూసి ఈ వైసీపీ వాళ్ళు కూడా మురిసిపోక్కర్లేదు. ఇంకా అసలైన టైం ముందుంది. ఇంకొక పదిహేను రోజులు ఆగితే ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో టీడీపీ జనసేన సీట్లు పంపిణీలు, ఈ సీటు షేరింగ్తో పాటు ప్రకటనలు కూడా ఈలోగా జరుగుతాయి. సో మేబీ ఫిబ్రవరి ఇరవయో తేదీ నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులు ఎవరు అనే ఒక క్లారిటీ ఉంటుంది. టీడీపీ ప్లస్ జనసేన నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులు ఎవరు అనే ఒక క్లారిటీ ఉంటుంది. నియోజకవర్గాల అభ్యర్థులు, పొత్తులు ప్లస్ ఇవన్నీ క్లారిటీ ఉంటాయి కాబట్టి అప్పుడు కాస్త కొంతమంది స్వేచ్ఛగా మాట్లాడితే మాట్లాడతారు. పోలీసులు, వ్యవస్థలు, అధికారులు, యంత్రాంగము న్యూట్రల్గా ఉంటే, వాళ్ళు న్యూట్రల్గా ఉండకపోతే మళ్ళీ అప్పుడు కూడా మాట్లాడడానికి భయపడుతూనే ఉంటారు.